Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఉట్నూర్ మండల కేంద్రంలోని ఇంద్రవెల్లి లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దనసరి అనసూయ సీతక్క, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు, ఆదిలాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి అనిల్ కుమార్ కామ్లే ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ దేశం కోసం, అణగారిన వర్గాల కోసం అంబేద్కర్ చేసిన కృషిని గుర్తు చేశారు. దేశం కోసం, సమ సమాజం కోసం ఆయన చూపిన బాటలో నడుస్తూ ఆయన నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవాలని తెలిపారు. దానితో పాటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహర్ నేత కార్పొరేషన్ ఏర్పాటు కోసం కృషి చేస్తానని తెలిపారు. అదేవిధంగా మహర్ కమ్యూనిటీ క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇచ్చే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహర్ యువకులు, మహర్ కమ్యూనిటీ పెద్దలు, మహిళలు, అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాసివ్వండి, అవి తప్పకుండా నెరవేర్చే బాధ్యత నాది జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా. అదేవిధంగా అన్ని కులాలకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఎంఆర్ఓ గారు ఇస్తారు, మరి మహార్లకు ఎందుకు ఇవ్వకూడదు? కాబట్టి అలాంటి విధానాన్ని రద్దు చేసి మీ అందరి డిమాండ్ అనుకూలంగా మరి అక్కడ పైన మాట్లాడి కిందికి ఆర్డర్స్ వచ్చేటట్టు కూడా నేను చేయిస్తానని తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది కావాలని కూడా కొన్ని కులాలు ఇక్కడ లేవు అని, లేదా వీళ్ళు కాదని, నిజంగా అసలు దొంగలు దొంగ సర్టిఫికెట్ల మీద వచ్చి ఉండేటోళ్ళు ఉంటారు, అసలు ఒరిజినల్ వాళ్ళకే అన్యాయం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సర్టిఫికెట్లు ఎస్సీ కాకుండా ఎస్సీ అంటారు, ఎస్టీ కాకుండా ఎస్టీ అంటారు, అట్లాంటి వాళ్ళు వేరే ఉంటారు. మరి మీరు ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు మహాలి మరి మహార్ కమ్యూనిటీ ఆ ఊర్లో పెద్ద మనిషిని అడిగితే చెప్తారు, లేదా ఇక్కడ ఊరికొచ్చి ఇంటి పేరేంది, ఈ ఊరు మీ ఊరుడైనా కాదా అని అన్ని పల్లెటూర్లు ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది. కాబట్టి పదిహేను లక్షల పైన మరి మన జనాభా ఉన్నారని కూడా తెలుస్తుంది. కాబట్టి స్పెషల్ ఫోకస్ పెట్టి మన కమ్యూనిటీ అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్, ప్రత్యేక నిధులు వచ్చే విధంగా నేను తీసుకుంటా. మీరు మొత్తం మీ డాటా అంతా తయారు చేసి పెట్టండి. పెద్దలు ఎవరెవరు ఉన్నారో మీ డాటా ఏ ఏ జిల్లాలలో చేస్తూ వచ్చినాం కాబట్టి మరి ఇలాంటి వెనకబడ్డ గ్రామాలకు మనం తిరిగి బాగు చేయాలన్నటువంటి లక్ష్యంతో తిరుగుతున్నాం. కాబట్టి గత మరి ఇంద్రవెల్లి మీటింగ్ అప్పటి నుంచి నన్ను ఇక్కడ ఇన్ఛార్జ్ చేసిరు. అంతకు ముందు కూడా రేవంత్ రెడ్డి సీఎం కాకముందు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మొదటిసారి ఇంద్రవెల్లికే వచ్చిండు, సీఎం అయిన తర్వాత కూడా ఇక్కడికే వచ్చిండు. కాబట్టి ఇక్కడ మీరు కూడా అత్యధికంగా ఉన్నారు కాబట్టి మీ యొక్క డీటెయిల్డ్ రిపోర్ట్ నాకు ఇవ్వండి. నేను తప్పకుండా మీకు అండగా ఉండి మీ హక్కుల రక్షణ కోసం ఈ ప్రాంతంలో మీకు ఎలాంటి నష్టం జరగకుండా, కష్టం జరగ జరగకుండా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మీకు తోడుగా ఉంటానని తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్.
మరి గుర్తింపు ఉండాలి. ఉద్యోగాలు లేవు, జీ చదువులు లేవు, స్కూళ్ళు లేవు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారని మరి మీరు చెప్తా ఉంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది. రాత్రి మరి మేము మాలి కమ్యూనిటీ, అంబే జ్యోతిరావు పూలే కమ్యూనిటీ వెళ్ళినాం, వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు ఆదిలాబాద్ జిల్లాలో. వాళ్ళ బాధలు కానీ, ఆమె సావిత్రిబాయి పూలే మన ఆడోళ్ళందరికీ చదువు కావాలని చదువు చెప్తుంటే ఆనాడున్నటువంటి మరి కొన్ని రకాల సిద్ధాంతవేత్తలు దళితులకు చదువులొద్దు, మహిళలకు చదువులొద్దు, వెనుకబడ్డ కులాలకు చదువులొద్దని చదువు చెప్పే మహాతల్లి మీద పెండేసి చదువు చెప్పి రావడానికి పోయేస్తుంటే అట్లాంటి దురాఘాతాలను ఎదిరించినటువంటి జాతిలో పుట్టినటువంటి బిడ్డలు మరి ఇక్కడ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఇక్కడ మీరు అడుగుతున్నటువంటి లైబ్రరీ భవన్ నేను స్థానిక ఎమ్మెల్యే గారికి దృష్టి కూడా చెప్తా. ఖచ్చితంగా నాకుండేటువంటి ఫండ్స్ ద్వారా కానీ సీఎం గారి ద్వారా కానీ మీకు ఇచ్చిన మాట ప్రకారం నిర్మించిచ్చే బాధ్యత నాది. మీరందరూ కూడా భారత రాజ్యాంగం ఇప్పుడు కులాల మధ్య కొట్లాట ఉండొచ్చు, మా సోదరుడు అనొద్దుగానే మా మందకృష్ణ ఇంత చైతన్యవంతమైన ఉన్నటువంటి సోదరుడు రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి పార్టీకి ఇలా మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి. కులాలు కులాల మధ్య కాసేపు లొల్లులుంటాయి. అసలు అన్నిటికంటే అందరికీ అందుబాటు కావాల్సింది రాజ్యాంగం. రాజ్యాంగం కాపాడుకోవడం కోసం, అంబేద్కర్ ఆలోచన విధానం కాపాడుకోవడం కోసం అన్ని వర్గాలు, అన్ని కులాలు, అణగారిన వర్గాలు ఐక్యం కావాలి. ఈ ప్రాంతంలో కూడా మీకు భూముల సమస్యలు ఉన్నాయి, అదే విధంగా హక్కుల సమస్యలు ఉన్నాయి, రిజర్వేషన్ల సమస్య ఉంది, కార్పొరేషన్ సమస్య ఉంది. స్టడీలో స్పెషల్ గా జనాభా ఎక్కువ ఉన్నా మన పిల్లలు చదువుకోవడానికి కూడా ఉన్న అవకాశాలు తక్కువ వస్తున్నాయి. వాటన్నింటిని కూడా మీరు ఒక మెమోరాండము లేదా ఒక డిమాండ్ డ్రాఫ్ట్ లాగా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, రచించిన అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని. ఈరోజు మన ప్రియతమ నాయకుడు మనందరి హక్కుల కోసం ఈ భారతదేశం యొక్క ఆత్మ గౌరవాన్ని ప్రపంచం ముందు చాటి చెప్పేలాగా ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు హక్కులు అధికారాలు రాసి మనలాంటి ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు, మహిళలకు హక్కులు కల్పించినటువంటి మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఇంద్రవెల్లిలో ఈ యొక్క ఉత్సవాల్ని ఏర్పాటు చేసినటువంటి ఉత్సవ కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ, ఎందుకంటే నాకు అందరు ఇంకా పేర్లు తెలియదు, ఏమనుకోవద్దు సారీ, అందరికీ ఇక్కడ ఇంద్రవెల్లి గ్రామస్తులకు, మా అక్కలకు, అన్నలకు, తమ్ములకు, మహార్ సోదరులకు, అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకు సాగుతున్నటువంటి దళిత, గిరిజన, బహుజన, ఆదివాసీ, మా మైనార్టీ సంఘాల పెద్దలకు, రాజకీయ పార్టీల నాయకులకు అందరికీ కూడా మన మహనీయుడు పుట్టి నూట ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కొంత అగ్రకుల దురహంకారం అంబేద్కర్ ను చూస్తే సహించలేకపోతున్నారు. కానీ అంబేద్కర్ గారు ఒక దళితుల గురించో, ఒక ఎస్టీల గురించో, ఒక బీసీల గురించో, ఒక మైనార్టీల గురించో రాయలే. ఈ అణగారిన వర్గాలతో పాటు ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డ ఆత్మ గౌరవంతో తలెత్తుకొని బతికే విధంగా.